మనిషి వైద్య రీత్యా ఉద్యోగరీత్యా విద్యా కోసం అని అనేక అవసరాల కోసం ఒక పేదవాడు ఆశ్రయించేది రైలు సో ఆ రైళ్ళల్లో ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం పెట్టినటువంటి రెండు భోగిలను మనం ఇప్పటికి కొనసాగిస్తూ ఉన్నారు జనాభా మాత్రం యాభై రెట్లు పెరిగింది సో ఆ రెండు భోగిలలో సాధారణ ప్రజానీకం ఎక్కడంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు చాలా సందర్భాల్లో చిన్నపిల్లలు ప్రెగ్నెంట్ ఉన్నటువంటి పిల్లలు ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి సో ఆ క్రమంలో ప్రధానమంత్రి గారికి దేశవ్యాప్త కోటి ఉత్తరాల విజ్ఞప్తి అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి మనం మహబూబాబాద్ నుంచి మొదలుపెట్టి ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా కవర్ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ మరియు గుజరాత్ రాష్ట్రానికి కూడా వెళ్ళి రావడం జరిగింది సో మన అందరూ కూడా ప్రజలందరూ కూడా కోరుకునేది ఒకటే ఏంటంటే ప్రతి ఎక్స్ప్రెస్ రైళ్లలో ఐదు సాధారణ భోగులు పెట్టాలని చెప్పేసి ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క ఆకాంక్షని కోరికని విజ్ఞప్తిని ఉత్తరాల ద్వారా తెలియజేస్తా ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని తెలియజేస్తూ రోజు మహబూబాబాద్లో జరిగే కార్యక్రమానికి మనకు మానికోట బిడ్డ అందరు కూడా గౌరవించేటువంటి బిడ్డ అలాగే బండారెంకన్న మంచి గాయకుడు సినిమా పాటలు రాసినటువంటి వ్యక్తి వీరిద్దరు కూడా ముఖ్య అతిథిగా ఇచ్చేశారు సో వారిని ఈరోజు ఈ కార్యక్రమానికి మనం ఆహ్వానించడం జరిగింది ముందే అందరికీ నమస్కారం ఈరోజు ప్రముఖ సామాజికవేత్త మంచి అంటే ఈ యొక్క సాహిత్య దురాచనాలపై కావచ్చు ఇంకా చాలా విషయాలపైన తన దాంట్లో శైలిలో గొప్ప ఉద్యమించే వ్యక్తి డాక్టర్ పరి పరిపల్ల కుమార్ సార్ ఈరోజు దేశంలో జనాభా గరిగిన రీత్యా వాస్తవానికి ఇరవై ఏళ్ళ కండి ఎక్స్ప్రెస్ రైళ్ళలో అవే జనరల్ రెండు భోగులను నడిపిస్తూ ఉన్నారు కాబట్టి చాలామందికి మందికి సౌకర్యవంతమైనటువంటి భారతదేశంలో చాలా పెద్ద రవాణా వ్యవస్థ రైలు రవాణా వ్యవస్థ కాబట్టి ఈ రైలు రవాణా వ్యవస్థలో ఐదు భోగిలను వేస్తే జనరల్ భూగులను జనాభాకు పెరిగినట్టుగా అనుకూలంగా ఉంటుంది ప్రతి ఒక్క పేదవాడికి సహజమైనటువంటి ప్రయాణం కొనసాగుతుంది ఒక మంచి ఉద్దేశంతో రైళ్లలో ఐదు భోగిలను మెట్టలను దేశవ్యాప్తంగా చేపట్టినటువంటి పోటీ ఉత్తరాల కార్యక్రమం కావచ్చు వివిధ రాష్ట్రాలు ఇప్పుడే రెండు మూడు రాష్ట్రాల్లో కూడా సారు ఈ యొక్క విషయాన్ని తీసుకెళ్తా ఉన్నారు దేశవ్యాప్తంగా అనేది సంచలనంగా మారి ఒక మంచి పరిణామం వైపు బయనిస్తుందని ప్రధానమంత్రి గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి రైలుకు ఐదు జనర భూములను కేటాయించినటువంటి గొప్ప సంకల్పంలో మమ్మల్ని కూడా భావస్వామణం చేసేందుకు జబర్దస్త్ రాజమౌళి గారు నేను అలాగే మంచి సింగర్ మహబూబాబాద్ గారు ఈ దర్దాపు కొన్ని వేల క్యాసెట్లలో నాలుగు సినిమాల్లో బాగా లభితులు వాడే కన్నా ఈరోజు స్టాఫ్ అందరూ సార్ కూడా డేవిడ్ సార్ గారు కూడా ఈ ఉద్యమంలో తన వరకు భాగస్వామి ముందుకొస్తా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు దీనికి మద్దతు ఇచ్చి ప్రభుత్వాన్ని ఈ యొక్క కార్యక్రమం వైపు బలంగా మన విషయాన్ని తెలియజేసి యొక్క ప్రభుత్వం అనుకున్న పని సాధించి పెట్టే విధంగా మనం ముందు కొనసాగించాలని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తాము అందరికీ నమస్కారం మంచి సామాజికవేత్త మంచి సామాజికవేత్త ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా అక్కడ వారిపోయే గొప్ప మనసున్న వ్యక్తి ఏ కలెక్టర్ వచ్చినా ఫస్ట్ నేను అయితే ఎంత కళాకారులు కాబట్టి ఎక్కడ ప్రోగ్రామ్ ఉన్న గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటుంది ఎక్కడ ప్రోగ్రామ్ ఉన్నా ప్రతి కలెక్టర్ సార్ని పరిపాలన అశోక్ సార్ని తప్పకుండా ఇన్వైట్ చేసారు ఎందుకంటే అటువంటి గొప్ప గురము అటువంటి గొప్ప సేవాభావం ఉన్న వ్యక్తి సారు ఆ సారి వాళ్ళకి ఒక గొప్ప కార్యక్రమానికి నన్ను ఉన్న ఎవరో సో అని తీసుకొచ్చి దీనిపైన మనం కూడా మాట్లాడుతూ ఉంటారు అంటే మేము కూడా నిజంగా చాలా హ్యాపీగా కొందరు చె చెప్పిన వెంటనే వచ్చేసాం అదేంటంటే భారతదేశంలో జనాభా రోజు రోజుకు పెరుగుతుంది రోజుకు ఎనభై కోట్ల మంది ప్రయాణిస్తున్నారు రైళ్ళలో కానీ ఇప్పటికీ ముందు ఒక జనరల్ ఇంజనీర్ దగ్గర ఒక జనరల్ బోయ్ మాత్రమే ఉంచి చాలా వ్యాల్యూను చాలా పడుతున్నారు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఇలాంటివి జరగద్దని ఒక గొప్ప ఆలోచనతోటి పరిపాల అశోక్ సారు డేవిడ్ సారు మరి ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని తీసుకొచ్చింది మరి దానికి మనమందరం కూడా సపోర్ట్ చేసి దీన్ని సాధించుకునే వరకు మనం ఉద్యమం కొనసాగించాలని తెలియజేస్తూ ఒకప్పుడు క్యాంజర్లు చాలా ఉండే అన్ని రద్దా అయిపోయినాయి రామజీ పోతాం రామ బాధం లెక్క రాపిల్ల గోదాము కేశ రాపిల్ల గోదాము కేశీతమ్మ జిల్ల లెక్క బైలేల్లి పోతాంది గోదావరి నరి లెక్క బైలెల్లి పోతాంది గోదావరి నరి

అందరొకటే రైలు బల్లకు అందరినీ తన పిల్లలంటది అందరినీ తన పిల్లలంటది రైలు కడుపున మోసుకెళ్తూ ఉంటది రామగిరి పోతాది రామ బాను లెక్క ఆ పిల్ల పోతా ఉంటే చల్ల రైలెక్క ఆ పిల్ల పోతా ఉంటే చల్ల రైలెక్క సింగరే సీతమ్మ జడ లెక్క బయలెళ్ళి పోతాంది గోదావరి నది లెక్క బయలెళ్ళి పోతాంది గోదావరి నది లెక్క అంత గొప్పగా తక్కువ పేదలకు ఉపయోగపడే రైలు బాగా నువ్వు చేసిండు ఎంత అంటే తక్కువ ఖర్చుతోటి ఎన్నో తక్కువ సమయంలో తొందరగా చేరుకునే విధంగా మరి ఇది పేద పేద పేదల మీదనే పెద్ద భారం కాబట్టి దీనిపైన గొప్ప ఉద్యమం చేపట్టిన సార్కు అశోకసార్కు సార్కు ప్రత్యేక కలభ